Friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వచ్చేసి వ్లాగ్ వచ్చేసి పెళ్లి కూతురు ఇంటికి అయితే వెళ్తున్నామండి. సో మా పిన్ని అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ టైం అయితే వీడియోలో అయితే వస్తుంది అనమాట. నేను కూడా ఎప్పుడు హైదరాబాద్ లో ఉన్నాను కదా, ఇంకా ఆ సిచ్యువేషన్ అయితే రాలేదన్నమాట. మా పిన్ని అంటే మా అమ్మకి తోటకోడలు అనమాట. ఇప్పుడైతే
తోడుకోడలు, తోడుకోడలు, తోడుకోడలు.
తోడి కోడలు అనమాట. సో ఇప్పుడైతే అందరం అయితే కలిసి అయితే వెళ్తున్నామండి. మా వదిన్ని చూడడానికి అయితే వెళ్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట. ఇదిగోండి అన్ని కూడా పట్టుకున్నాము, పసుపు కుంకుమ పువ్వులు అన్ని కూడా. ఇవి చూపిస్తాను. ఇంకా మేకప్ సెట్ కూడా అన్నమాట.
వద్దని చెప్పాను మరి. అత్తమ్మ కుంకుమ పొడి పెద్ద పెట్టు.
రాసిసి పెడుతుంది
అన్నా.
ఆగండి.
రేపు ఎప్పుడు మళ్ళీ వస్తావు?
టైం సెట్ అవుతానే.
టైం అయిపోయిందాను.
అందుకే బొగ్గులు పెట్టడం మరి. మనకి కళ్ళు దిష్టిలు గట్రా ఉండవు, కాటి కడితే తగలవు. నిమ్మకాయ అన్నీ పెట్టుకోవాలి.
అమ్మమ్మరా
ఒక పిల్ల చూసిమ్మా.
కారు.
ఇంకా ఆల్రెడీ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇదిగోండి మేళాలతోటి, అక్కడ మేళాలతోటి అయితే వస్తున్నారు. అక్కడ చూస్తున్నారా, అక్కడే ఉన్నాం మేమైతే. సో మేము అలా నడుచుకుంటూ వచ్చాము. మా చిన్నానండి, మా బాబాయ్. వెళ్ళా, నేను లేను, బాగా చెప్తాను.
ఇంకా పెళ్లి ముందు రోజు అయితే హల్దీ ఫంక్షన్ అయితే మీరు చూసారు కదండి లాస్ట్ వీడియోలోనే. ఇంకా హల్దీ ఫంక్షన్ ఆ రోజే, పందిరాట ఆ రోజే, అండ్ తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి కూడా అదే రోజు వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే మంగళవారం వచ్చేస్తుంది. సో మంగళవారంతో వెళ్ళకూడదు కదా అనేసి ఇగోండి ఇవన్నీ తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. సో ఇవి మా పెద్దమ్మ వాళ్ళు ఇప్పుడు మా వదినకైతే పెడుతున్నారనమాట. ఇగోండి అంజు ఉంగరము గోల్డ్ది అండ్ శారీ, తర్వాత పట్టీలు ఇవన్నీ కూడా ఒక ఆచారం లాగా ఇంకా పెడుతుంటారనమాట మా సైడ్ అయితే. ఇగోండి లడ్డూలు, శారీ, చిలకలు పోస్తామన్నమాట. ఎక్కువగా అంటే చిలకలు అంటే ఏంటంటే పంచదార పాకం తీసేసి ఇలా చిలకలు అయితే పోస్తారనమాట. ఫ్లవర్, ఇంకా తర్వాత మేకప్ సెట్ అన్నీ కూడా ఇలా ఇస్తామన్నమాట వెళ్ళి. అంటే రేపు పెళ్ళి అనగాన ముందు రోజు అట్లా వెళ్తారు. కానీ మంగళవారం పడింది అన్నాను కదా, బుధవారం అయితే పెళ్ళుండే. ఇంకా ఇదిగోండి మా వదిన అనమాట, అన్నయ్య వాళ్ళ భార్య, కాబోయే భార్య అనమాట.
సో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. అండ్ మా అన్నయ్య కూడా బాగా సెట్ అయిందనమాట, చాలా బాగుంది. అండ్ చాలా సైలెంట్ అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే మాట్లాడాను కాబట్టి చాలా మెల్లగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ పెళ్లి చూస్తుంటే నా పెళ్లి నాకే గుర్తొస్తుందండి. ఇలానే ఒక 10 ఇయర్స్ బ్యాక్ మా ఇంటికి వచ్చి అండ్ మా చాలా అంటే చాలా ఏడుచిన రోజు అనమాట ఇది. తన కళ్ళల్లో అయితే ఎర్రగా అయిపోయి చాలా ఏడ్చిందండి. పెళ్ళి అయిపోయిన తర్వాత వేరనమాట, మనం పెళ్ళికి ముందు ఒకటి, పెళ్ళి తర్వాత ఇంక మొత్తం మనం అత్తారింటికే కదండి అంకితము. ఆ రోజు అయితే చాలా చాలా ఏడ్చింది. మా వదిన పక్కన ఉన్నారు కదా, తనేనమాట వాళ్ళ మదరు. సో నాకు అనిపించింది వీళ్ళిద్దరు అక్క చెల్లెలేమనేసి. మా
చీర విడది కొంగు విడది మైజర్ బయటకు వచ్చినట్టు మైజర్.
పెళ్ళికి పెట్టబోయే శారీ కూడా ముందు ఇలా వచ్చేసి దానికి పసుపు పూసేసి తర్వాత తెచ్చిన పువ్వులు అన్నీ పెట్టడము, తర్వాత చీరను కూడా ఇలా పెడతారనమాట, వేయడము అన్నీ కూడా అండి.
హలో గైస్, ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా వదిన దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా
మళ్ళీ అట్లా
చెప్పడానికి అయితే వచ్చామన్నమాట వదిన వాళ్ళ ఇంటికి అయితే.
ఎవరు వీడియోస్ తీసినా కూడా ఒకసారి అడిగేస్తాను అనమాట. మా వదిన అడిగాను, వదిన తీయొచ్చా అనేసి. అలా ఏం లేదు తీయొచ్చా అని అన్నది. ఎందుకంటే వాళ్ళకొక గుర్తుగా ఉంటుందండి ఈ వీడియో, వాళ్ళు లైఫ్ లాంగ్ అయితే చూసుకోవచ్చు అనమాట. అలానే నేను బయట వాళ్ళు ఏం వీడియోస్ అయితే తీయట్లేదు, మా సొంత అన్నయ్య అనమాట, పెద్దమ్మ కొడుకు కాబట్టి ఒక గుర్తుగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క వీడియో. అండ్ వాళ్ళు అదే రోజు వాళ్ళ హల్దీ కూడా చేశారండి. హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అదే రోజు పిలుపుకైతే అందరం కూడా వెళ్ళామండి. ఇలా కౌంటింగ్ అని ఉంటుంది, ఒక 25 మెంబర్స్ వరకు అయితే వెళ్ళాము.
ఇదిగోండి కూర్చున్నాం అలా అన్నమాట. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ హల్దీ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిందండి. ఇంక ఇప్పుడు వచ్చాము. ఇంకా మేము పిలుపు చేయడానికి వచ్చాం కదా, మేము అందరం అయితే ఇంకా భోజనాలు అయితే చెయ్యాలన్నమాట. ఇదిగోండి మేము అందరం పిలుపులోం అనమాట. పెళ్లి కూతురు పిలుపు చేయడానికి వచ్చాము.
నాకు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ కొత్తగా పెళ్లి చేసుకుంటే బాగుంటుందేమో అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే నా టైం అప్పుడు ఇట్లా హల్దీ లేదు, ఏమీ లేవన్నమాట. ఎప్పుడో 10 ఇయర్స్ ఏంటంటే ఎన్నిసార్లు 10 సంవత్సరాలు అంటారనేసి. సో 10 ఇయర్స్ అయింది కాబట్టి చెప్తున్నాను. ఇంకా అప్పుడు ఇవేం లేదండి, పసుపు దంచడం, పిలుపుకు వచ్చేసి ఇట్లా చేస్తారు అంతే తప్ప ఇంకా ఇవేం లేదు. ఇప్పుడు అంత ట్రెండ్ మారుతుంది కాబట్టి మనం కూడా మార్చేసి మనం పిల్లలకి ఒక గుర్తుగా ఉంచాలన్నమాట. నాకు ఈ 3 డేస్ అయితే అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ అయిపోవడం వల్ల ఫుల్గా జలుబు చేసేసిందండి. ఇగ్నోర్ చేసేసండి నా వాయిస్ని.
తర్వాత వచ్చిన వాళ్ళందరం కూడా పేరెంటాలండి పిలుపుకొచ్చాం కదా, అందరికీ ఇలా వాళ్ళు పెళ్లి కూతురు తరపు నుంచి అయితే భోజనాలు అయితే పెడతారనమాట. గారెలు, బూరెలు, తర్వాత బిర్యానీ చేశారు, తర్వాత అంటిపండు, తర్వాత ఇంకా ఇవన్నీ అన్నమాట. ఒక 7-8 రకాలైతే పెట్టారనమాట. ఇది కామన్ అండి, ప్రతి ఒక్కరైతే పెడతారు. బట్ నాన్ వెజ్ అనేది మేమైతే అస్సలు పెళ్లి ముందు అయితే తినము. అండ్ పెళ్లి రోజు కూడా మేము నాన్ వెజ్ అయితే మా సైడ్ అయితే పెట్టరనమాట. ఇంకా తెలంగాణలో అయితే తెలీదు, కానీ మా ఆంధ్ర మొత్తం కూడా నాన్ వెజ్ అయితే ఉండదు. జత్తలు అనేది ఓ పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక వారం కల్లా జత్తలు అయితే చేసుకుంటారనమాట, చుట్టాలని అందరు పిలిచేసి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మేము అందరం అయితే అలా కూర్చొని తిన్నామన్నమాట. సో నా వంటలు కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. వీళ్ళు చేశారో లేకపోతే వంటలు వాళ్ళు చేశారో ఏమో కానీ చాలా బాగా నచ్చాయి వంటలు కూడా. ఇదిగోండి మా మెయిన్ అక్క, అంటే అన్నయ్య వాళ్ళ అక్క, సొంత అక్క ఇంకొక అక్క ఉన్నారు కదా, వీళ్ళిద్దరు వచ్చేసి అన్నయ్య వాళ్ళ అక్క, ఇద్దరు అక్కలు అనమాట. ఇప్పుడు మా చెల్లె నేను ఎలా అక్కలమో మా తమ్ముడు మాకు ఉన్నారు కదా, అలానే అమ్మకి ఇద్దరు అక్కలు అనమాట. వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెలు కూడా ఎలా పుట్టారంటే ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, మళ్ళీ ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, అలానే ఈ ముగ్గురు అక్క చెల్లెలు కూడా ఈక్వల్గా అనమాట, అందరికి ఒక్కొక్క అబ్బాయి అట్లా అనమాట. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే ఒకసారి మళ్ళీ హల్దీ ఫంక్షన్ దగ్గర గుర్తుంటుంది అనేసి అలా తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే నాకు కొంతమంది అయితే కలిసారనమాట, మీ వీడియోస్ చూస్తుంటాము బాగుంటాయి అనేసి చాలా మంది చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను గుర్తుపడుతున్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఫోటో తీసుకుని వాళ్ళు నాకు thanks చెప్తారు. సో నేను ఒకటే చెప్పేది, మీరు నాకు thanks అస్సలు చెప్పకూడదు, ఎందుకంటే మీరు మమ్మల్ని గుర్తుపెట్టేసి ఫోటో తీసుకుంటున్నారు. సో దానికి మేమైతే మిమ్మల్ని thanks చెప్పాలనేసి నేను చెప్తూ ఉంటాను అనమాట వాళ్ళకి. ఎందుకంటే నేను అదొక ఫీల్ అనమాట, అందరు గుర్తుపడుతున్నారంటే కనుక. సో ఇక్కడ చూడండి, వీళ్ళది అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే 9 అయిపోయింది అనమాట. వాళ్ళ ఇంటికాడేని 6 గంటలకు వచ్చేసి. ఇక్కడ మా పెద్దమ్మ కూతురు అనమాట, అలానే మా వదిన అనమాట, ఇంక చిన్న వదిన, పెద్ద వదిన బ్లూ కలర్ శారీ. ఇక్కడ తిని కూడా అండి చాలా బాగా పలకరిస్తుంది, బాగున్నారండి బాగున్నారా, నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను అనేసి చెప్తూ ఉంటుంది అనమాట. తిను కూడా ఆర్మీ వైఫ్ అనుకుంటా. సో ఎక్కడో ఉంటానన్నారని చెప్పారు, నేనైతే నేను మర్చిపోయాను. సో అందరు కూడా ఇట్లా సెల్ఫీ ఇవ్వండి సెల్ఫీ ఇవ్వండి అంటూ ఉంటున్నారు. సో చాలా బాగా అనిపించింది నాకు. ఫైనల్గా వీళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి పిలుపు అయితే చేసాము. పెళ్ళి ముందు 2 రోజుల ముందు అనమాట మేమందరం కూడా వెళ్ళామన్నమాట. సో ఫైనల్గా ఫొటోస్ అయితే ఇదన్నమాట. సో <clears throat> మీకు వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుందన్నమాట. అంటే మంచి మెమరీస్ అనేది. అలానే మా ఇంట్లో ఒక పెద్ద ఫంక్షన్ అంటే ఇప్పుడు అన్నయ్య ఫంక్షన్ అనమాట. తర్వాత ఇంకా మాకు వచ్చేది మా తమ్ముడు పెళ్ళి అండి. మా తమ్ముడు పెళ్ళి అయితే అస్సలు ఇప్పుడు అస్సలు అవ్వదు. అండ్ ఇప్పుడు చేస్తే మాత్రం చిన్న పిల్లలు కదా మా వాళ్ళందరూ కూడా, వాడు కూడా ఎంత ఏజ్ అయితే కాదు వాడిది. సో వీళ్ళిద్దరు అక్క చెల్లెలు. ఇక్కడ మా పెద్దమ్మ అండి, పెద్ద పెద్దమ్మ ఒక్కటే మిస్ అయిపోయింది అనమాట. వీళ్ళిద్దరు సొంత అక్క చెల్లెలు. ఇంకొక అక్క ఉంది, తను ఉంటే ఇంకా బాగుండేది, బట్ కుదరలేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye.